ICUలో పడుకొని voice over ఇచ్చినట్టుంది అని ఒక కామెంట్ మీరు పెట్టారు చూడండి, అది నాకు నచ్చలేదు. నేను ICUలో లేను, వింటున్నారా? నేను హెల్తీగా ఉన్నా, లేను. ఓకేనా సార్? నా వాయిస్ బేస్ చూసారా? నా వాయిస్ బేస్ చూడండి ఎట్లా వస్తుందో గట్టిగా. నేను ICUలో పడుకొని నేను voice over ఇవ్వలేదండి. నా వాయిస్ బేస్ మీకు తెలుసా? నేను ICUలో ఉన్నాను మీకు తెలుసా? మీరు ఎట్లా కామెంట్ పెడతారు? ఈ కామెంట్ మా ఇంట్లో వాళ్ళు చూస్తే ఎంత బాధపడతారు? కామెంట్ పెట్టేటోళ్ళకి కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని Bad comments పెట్టండి. ఇంకొకరేమో బాడీ షేమింగ్ చేస్తారు. బాడీ షేమింగ్ అని మూత ఎందుకు ఎర్రగా నల్లగా ఉంది, బ్లాక్ లిప్స్టిక్ పెట్టినావా? ఎవ్రీ 21 డేస్కు నేను ఒక ఇంజెక్షన్ ఇప్పించుకుంటా, పెన్సిలిన్ ఇంజెక్షన్. అది ఎంత పెయిన్ఫుల్ ఉంటుందో మీకు తెలుసా? మీరు పెట్టే comments వల్ల నాకేమైనా అయితే మీరు చూసుకుంటారా నా ఇంటిని? బ్యాడ్ కామెంట్ పెట్టేటోళ్ళకి చెప్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని Bad comments పెట్టండి. మనుషులని హర్ట్ చేయకండి ఫస్ట్ ఆఫ్ ఆల్. నేనైతే తీసుకోనండి. మీరు పెట్టిన కొంచెం కామెంట్ ఓకే, I agree. కానీ తర్వాత పెట్టారు చూడండి, ICUలో ఉండి voice over ఇచ్చిరా. ICUలో ఉండి ఎవడన్నా voice over ఇస్తారా? మీరు చదువుకున్న వాళ్ళలాగానే కనిపిస్తున్నారు, మీకు తెలియదా ఆ విషయము? కొంచెం comments చేసే ముందు నేను ఫస్ట్ రియాక్ట్ అయిన ఫస్ట్ కామెంట్ మీరే. మీ తర్వాత ఇంకొకటి, మీ లిప్స్ ఎందుకు బ్లాక్ అయినాయి? మొన్న 15 డేస్ నాకు హెల్త్ ఇష్యూస్ ఉండి నేను హెల్త్ బాగాలేక వీడియోస్ పెట్టి చూడండి ఒకసారి, నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి. సలాన్స్ ఎక్కించుకొని నా హెల్త్ అసలు ఎంత బాగాలేదో అంత బాగాలేదు. అప్పుడు నా లిప్స్ అనేవి బ్లాక్ అయినాయి. మీ దెబ్బకు తట్టుకోలేక లిప్ బాములు అవన్నీ పూసుకుంటున్నాను, మీరు పెట్టే comments తట్టుకోలేక. నాలాగా నేను ఇట్లనే ఉంటా. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి వీడియో, అంతేగాని అనవసరంగా ఒక ననకండి Bad comments పెట్టే వాళ్ళందరికీ. నేను చాలా హర్ట్ అయినా, నాకు అది నిన్న నేను తీసుకోలేకపోతున్నా కాబట్టి వీడియో చేసి మరీ పెడుతున్నా. నేను ఇంకా స్క్రీన్ మీద పెట్టట్లేదు. హలో నమస్తే, welcome to my channel Smily Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు నా వ్లాగ్ ఏంటనేది ఆల్రెడీ మీరు టైటిల్లో చూసిరు కదా, thumbnail చూసిరు కదండి, దాని గురించి మాట్లాడదాం అనేసి నాకు Bad comments పెట్టిన ప్రతి ఒక్కరికి ఈ వీడియో అయితే నేను వాళ్ళకే అనమాట అంకితము. యాక్చువల్లీ నేను ఈ వీడియో చేయాలనుకోలేదు, కాకపోతే నా సైడ్ నుంచి కూడా ఏదైనా మిస్టేక్ ఉందేమో. ఇప్పుడు ఒక విషయం అండి, నేను ఒక బ్యాడ్ కామెంట్కి రియాక్ట్ అవుతున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బ్యాడ్ కామెంట్కి రియాక్ట్ అవుతున్నా. ఇన్ని రోజులు కాలేదు, వాళ్ళు పెట్టిన కామెంట్కి సరే అది నాకు తెలియదు కాబట్టి నాకు వాళ్ళు తెలియజేసిర్రు అందుకోసమని అట్లా పెట్టిరేమో అని చెప్పేసి నేనేం చేశానంటే, సరే ఓకే అండి, నేను ఇంకొకసారి అట్లా చెప్పను, నాకు తెలియక పెట్టాను అని కూడా నేను కొన్ని Bad commentsకి నేను రిప్లై ఇచ్చిన. అసలు ఆ బ్యాడ్ కామెంట్ వచ్చిన వీడియో ఏది అనేది కూడా నేను మీకు చెప్తాను. అయితే నేను ఒక లాస్ట్ మంత్ నేను ఒక వీడియో పోస్ట్ చేశానండి. అది ఏంటంటే, మా ఇంటి ముందు వంకాయ చెట్టు వచ్చింది, తర్వాత దోసకాయ చెట్టు వచ్చింది అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, నాకు వాటిని దోసకాయ పాదు అంటారని తెలియదు, కానీ వంకాయ మొక్క అంటారేమో, అది నాకు నా మైండ్ పనిచేయలేదు ఆ టైంకి. ఈ మట్టి బుడ్రాలో అంత తెలివి లేదనమాట.
అంటే ఆ టైంకి నేను voice over ఇచ్చే టైంకి నాకు వచ్చినది నేను చెప్పేశాను, కానీ దాన్ని మొక్క, వంకాయ మొక్క అంటారు. అంటే మనము రెగ్యులర్గా పని చేస్తూ ఉంటే మనకు ఇట్లా పొలం పనులు కానీ అట్లా చేస్తుంటే మనకి ఏదైనా ఒక ఐడియా ఉంటుంది. కానీ నేను ఏది కూడా అంటే నాకు ఏది తెలియదండి. నేను ఫస్ట్ నుంచి, నేను చిన్నప్పటి నుంచి నేను చదువు, తర్వాత కాలేజు, జాబ్స్ ఇట్లనే ఉండే అనమాట. నేను చెట్లు పెంచాలి అవన్నీ నాకు తెలియదు. అయితే ఏమైందంటే ఆ వీడియో చాలా, అంటే చాలా కాదు, కొంచెం వైరల్ అయిందనమాట. దానికి ఒక 7 lakhs views వచ్చినాయి. 7 lakhs వ్యూస్లో నాకు మ్యాక్సిమం అయితే కొంచెం పాజిటివ్ కామెంట్సే వచ్చినాయి అనమాట. ఏది కూడా నెగిటివ్ రాలే. కొంచెం నెగిటివ్ comments అంటే వాళ్ళు చెప్పే రీతిలో చెప్పారనమాట. అమ్మ దీన్ని ఇట్లా అంటారు, దీన్ని ఇలా అంటారు, మీరు అలా చెప్పకూడదు అని చెప్పి. అంటే నేను చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యి అలాగే అండి అని చెప్పేసి వాళ్ళకు కూడా పాజిటివ్గానే నేను రెస్పాండ్ అయ్యి, నాది మిస్టేక్ అయిందండి, నేను ఇంకొకసారి అట్లా చెప్పను, నాకు తెలియక అన్నాను, దాన్ని పాదు అంటారని నాకు తెలియదు. దోసకాయ చెట్టుని పాదు అంటారంట అండి, తీగ జాతికి చెందినది పాదు అంటారంట. నిజంగా చెప్తున్నా, గాడ్ ప్రామిస్, నాకు తెలియదు, అది తెలియదండి. ఎందుకంటే నేను చెట్టు అని అనుకుంటాను కానీ పాదు అంటారని నాకు తెలియదు. దానికి వాళ్ళు చెప్పిన దానికి ఓకే నేను అగ్రి అయినా వాళ్ళకి ఇంకొకసారి అలా చెప్పనండి, నాకు తెలియక నేను అన్నాను అని చెప్పేసి చెప్పాను. మరి అది అట్లా అన్నప్పుడు మరి ఇప్పుడు ఎందుకమ్మా అంత రియాక్ట్ అవుతున్నావు అని మీరు అనుకోవచ్చు, మీకు ఒక డౌట్ ఉండొచ్చు. అయితే ఈరోజు మార్నింగ్ నేను వైటీ స్టూడియోకి వెళ్ళి నేను comments ఏమొచ్చినాయో రిప్లై ఇద్దామని చెప్పేసి నేను వైటీ స్టూడియో ఆన్ చేయంగానే నాకు ఒక దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి ఒక కామెంట్ అయితే వచ్చింది. ఆ కామెంట్ నేను డిస్ప్లే అయితే చేయదలుచుకోలేదు. అయితే ఆయన దాంట్లో అంటే మేలే పెట్టిరండి, ఫీమేల్ కాదు పెట్టింది, మేలే పెట్టిండ్రు. మరి సార్ మీకే చెప్తున్నాను సార్, ఇది యాక్చువల్లీ నాకు వాటిని పాదు అంటారని నాకు నిజంగా తెలియదు సార్. తెలిస్తే నేను పెట్టను, నేను చెప్పాను కదా నాకు పాదు అంటారని తెలియదు. కాకపోతే వంకాయ మొక్క అనాల్సింది, నేను కొంచెం నా మైండ్ అంత ఆలోచన లేక నేను చెట్టు అన్నా, తప్పు అయిపోయింది. తర్వాత పాదు అంటారని నాకు తెలియదు సార్. మీరేమో నాకేమో ఏం పెట్టారు మెసేజ్, ఏం పెట్టారు కామెంట్ ఏం పెట్టారు, అమ్మ తల్లి దాన్ని పాదు అంటారు, అది తీగ జాతికి చెందినది, అట్లా అనకూడదు, అది మొక్క మొక్క అది మొక్క అనాలి కానీ చెట్టు అనకూడదు అన్నారు. అంతవరకు okay sir, I agree with you, ఎందుకంటే మీరు చెప్పింది కరెక్ట్, 100% కరెక్ట్. బట్ నాకు ఎందుకు కోపం వచ్చిందో చెప్తాను చూడండి సార్. నా వాయిస్ ICUలో పడుకొని voice over ఇచ్చినట్టుంది అని ఒక కామెంట్ మీరు పెట్టారు చూడండి, అది నాకు నచ్చలేదు. నేను ICUలో లేను, వింటున్నారా? నేను హెల్తీగా ఉన్నా, నాకు రోగాలు ఉన్నాయి, నాకు రోగాలు ఉన్నాయండి, నేను హార్ట్ పేషెంట్ని, నాకు రోగాలు ఉన్నాయి. ఓకే, నేనైతే ఇప్పుడు ICUలో నేను లేను, ఓకేనా సార్? నా వాయిస్ బేస్ చూసారా? నా వాయిస్ బేస్ చూడండి ఎట్లా వస్తుందో గట్టిగా. నేను ICUలో పడుకొని నేను voice over ఇవ్వలేదండి. ఆ టైంలో మరి నాకేమైనా రోగం వచ్చి పడ్డానేమో నాకు తెలియదు, కానీ నాకైతే నా వాయిస్లో అయితే బేస్ ఇలాగే ఉంటుంది, ఇట్లానే ఉంటుంది, నేను తగ్గించేదే లేదు, నా వాయిస్ బేసే ఇంత, ఓకేనా? ICUలో ఉన్నట్టు మాట్లాడుతున్నావు, నీ వాయిస్లో బేసే లేదని చెప్పేసి మీరు అంటున్నారు కదా. నా వాయిస్ బేస్ మీకు తెలుసా? నేను ICUలో ఉన్నాను మీకు తెలుసా? మీరు ఎట్లా కామెంట్ పెడతారు? ఈ కామెంట్ మా ఇంట్లో వాళ్ళు చూస్తే ఎంత బాధపడతారు?
ఏదో అండి, నేను పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన, పీజీ చేసిన, MA master of arts public administration నేను ఉస్మానియా క్యాంపస్ నుంచి నేను చేశానండి. ఓకేనా? అయితే నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, నేను ICUలో లేను ఒకటి, నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. బట్ నా వాయిస్ బేస్ చూస్తున్నారా ఎంత వాయిస్ గట్టిగా వస్తుందో? ఆ వాయిస్లో అట్లా వచ్చిందంటే అది మార్నింగ్ మార్నింగ్ నేను తీసిండొచ్చు. అంతేగాని మీరు ఎట్లా చెప్తారు నేను ICUలో ఉన్న దానిలాగా వాయిస్ ఉంది, మీ వాయిస్లో బేస్ లేదనేది నేను తీసుకోను సార్, నేను తీసుకోను. అది మీరు ఫీమేలో మేలో నాకైతే తెలియదు. ఐడి మాత్రం మేల్ ఐడి ఉందండి. అదే మెయిల్ వాళ్ళది, అంటే మగవారి మెయిల్ ఐడి అది. అది ఫేస్ కూడా అంటే డీపీ కూడా ఇంత చిన్నగా ఉంది కాబట్టి అంత నేను క్యాచ్ చేయలేకపోతున్నా. సార్ మీకే చెప్తున్నా, ఇంకొకసారి ఎవరి గురించి అయినా మాట్లాడేటప్పుడు ఇట్లా హాస్పిటలైజేషన్ గురించి మాట్లాడకండి సార్. ఇప్పుడు నేను అన్నా, నేను అది దోసకాయ పాదు అనాల్సింది, నేను దోసకాయ చెట్టు అన్నా. అది నా మిస్టేక్. నేను చాలామందికి అది చాలామంది నాకు కామెంట్ చేస్తే కూడా నేను చెప్పిన సారీ అండి, నాకు తెలియక నేను పెట్టాను. దాన్ని ఇప్పుడు నేను ఆ వీడియోని అయితే నేను డిలీట్ చేయలేను కదా, నేను వీడియో డిలీట్ చేయనండి. ఎందుకంటే నాకు పోయిన కొన్ని వీడియోస్లలో అదొక వీడియో అనమాట, వైరల్ అయిన వీడియోలో అదొక వీడియో ఉంది. దాన్ని ఎట్లా నేను డిలీట్ అయితే చేయలేను కదా, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా లేదు కదా. నేను చెప్తున్నానండి, దోసకాయ చెట్టు అన్నందుకు అందరికీ సారీ చెప్తున్నా. అది పెద్ద ఏదో తప్పు చేసిన దానిలాగా నేను సారీ చెప్తున్నా అని మీరు అనుకోవచ్చు. దోసకాయ చెట్టు అనడం తప్పే, తప్ప అంటే నాకు తెలియంది చెప్పినానండి, పాదు అంటారంట, సారీ. దానికైతే ప్రతి ఒక్కరికి ఎవరైతే నాకు కామెంట్ చేసిండో అసలు నేను రియాక్ట్ అవ్వదలుచుకోలేదు. కానీ ఎందుకు రియాక్ట్ అయినానంటే, నన్ను ICUలో పడుకొని బెడ్ మీద పడుకొని వాయిస్ ఓవర్ ఇస్తున్నా అన్నందుకు చాలా కోపం వచ్చింది నాకు. నేను చదువుకున్న, ఎడ్యుకేటెడ్, నాకు తెలుసు ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో తెలుసు. కాకపోతే ఏంటంటే నేను చెట్టు అన్నది తప్పు, అదేం పెద్ద మనం మనుషులమండి, మనుషులం అన్నాక తప్పులు జరుగుతూ ఉంటాయి. క్షమించే గుణం అయితే ఉన్న వాళ్ళే చాలా మహాత్ములని నాకు తెలిసి. మీకు అట్లా లేనట్టుంది. అయితే మీరు పెట్టిన కొంచెం వరకు ఓకే, నేను I accepted that. మరి మీరు ఇంకొకటి పెట్టారు కదా, ICUలో ఉండి వాయిస్ ఓవర్ ఇచ్చినావు అని, నేను యాక్సెప్ట్ చేయను సార్. ఇంకొకసారి ఎవరికి అట్లాంటి comments పెట్టకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో వాళ్ళు చూస్తే చాలా బాధపడతారు. మేము ఏదో చదువుకొని కూడా ఇంకా ఇంటికి పిల్లల్ని చూసుకోవాలి, హస్బెండ్ని చూసుకోవాలి, ఇల్లు చూసుకోవాలనే ఉద్దేశంతో మేము బయటికి వెళ్ళి జాబ్ చేయట్లే. కానీ నేను కూడా ఒక MLC కంపెనీలో జాబ్ చేసిన, అంటే బిఫోర్ మ్యారేజ్ ఆఫ్టర్ మ్యారేజ్ కూడా చేసిన. బాబు పుట్టిన తర్వాత నాకు చూసుకునే వాళ్ళు ఎవరు లేక నేను జాబ్ మానేసిన. ఇంట్లో ఉండి ఖాళీగా ఉండి వీడియోస్ చేయట్లే నేను. నా బాబుని, నా బిడ్డని, నా హస్బెండ్ని, నా ఇల్లు నేను చూసుకుంటూ, నేను నాకు టైం దొరికినప్పుడు, కొంచెం టైం దొరికినప్పుడు నేను వీడియోస్ చేస్తున్నానండి. దయచేసి ఎవరికి కూడా అట్లా మనసుకి బాధపడే విధంగా కామెంట్లు పెట్టకండి. ఏమొస్తుంది సార్ మీకు కామెంట్లు ఇట్లా పెడితే? నాకు అంటే ఒక మనిషికి బాగలేకపోతే నీకు బాగాలేదు, నీకు బాగాలేదు, నీకు బాగాలేదు అని చెప్పేసి కామెంట్ పెడతారా? ఆ కామెంట్లు చూసిన తర్వాత నేనైతే మస్తు హట్ అయినా, అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నా. మీరు ఎవరు ఏమనుకున్నా పర్లేదు, ఇంత చిన్న విషయానికి మీరు ఎందుకు అంత రియాక్ట్ అయితే, నేను రియాక్ట్ అవుతానండి. నా హెల్త్ ఇష్యూస్ గురించి ఎవరు మాట్లాడే అవసరం లేదు. మీరేమన్నా చూసుకుంటున్నారా నన్ను? ఏమన్నా హెల్త్ బాగాలేకపోతే మీరేమన్నా హాస్పిటల్ తీసుకొని చూపిస్తున్నారా?
మీరు ఎందుకు మాట్లాడతారు మరి? నేనేమన్నా తప్పు అంటే పెద్ద తప్పేమన్నా చేసినానా నేనేమన్నా? ఇదే అండి నా వీడియో ఈరోజు. బ్యాడ్ కామెంట్ పెట్టేటోళ్ళకి కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని Bad comment's పెట్టండి. మనుషుల మీద కామెంట్ చేసేటప్పుడు ఇంకొకరేమో బాడీ షేమింగ్ చేస్తారు. బాడీ షేమింగ్ అని మూత ఎందుకు ఎర్రగా నల్లగా ఉంది, బ్లాక్ లిప్స్టిక్ పెట్టినావా, నా హెల్త్ బాగాలేదు, నేను హార్ట్ పేషెంట్, నేను చెప్తున్నా వినండి, ఇప్పుడు చెప్తున్నాను వినండి. మీ దయ వల్ల ఈరోజు నేను యూట్యూబ్లో చెప్పాల్సి వస్తుంది నాకు, నేను హార్ట్ పేషెంట్ని. ఎవ్రీ 21 డేస్కు నేను ఒక ఇంజెక్షన్ ఇప్పించుకుంటా, పెన్సిలిన్ ఇంజెక్షన్. అది ఎంత పెయిన్ఫుల్ ఉంటుందో మీకు తెలుసా? మీరు పెట్టే comments వల్ల నాకేమైనా అయితే మీరు చూసుకుంటారా నా ఇంటిని? బ్యాడ్ కామెంట్ పెట్టేటోళ్ళకి చెప్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని Bad comment's పెట్టండి, మనుషులని హర్ట్ చేయకండి ఫస్ట్ ఆఫ్ ఆల్. నేనైతే తీసుకోనండి. మీరు పెట్టిన కొంచెం కామెంట్ ఓకే, I agree, కానీ తర్వాత పెట్టారు చూడండి, ICUలో ఉండి voice over ఇచ్చిరా. ICUలో ఉండి ఎవడన్నా voice over ఇస్తారా? మీరు చదువుకున్న వాళ్ళలాగానే కనిపిస్తున్నారు, మీకు తెలియదా ఆ విషయము? కొంచెం comments చేసే ముందు నేను ఫస్ట్ రియాక్ట్ అయిన ఫస్ట్ కామెంట్ మీరే. మీ తర్వాత ఇంకొకటి, మీ లిప్స్ ఎందుకు బ్లాక్ అయినాయి? మొన్న 15 డేస్ నాకు హెల్త్ ఇష్యూస్ ఉండి నేను హెల్త్ బాగాలేక వీడియోస్ పెట్టి చూడండి ఒకసారి, నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి. సలాన్స్ ఎక్కించుకొని నా హెల్త్ అసలు ఎంత బాగాలేదో అంత బాగాలేదు. అప్పుడు నా లిప్స్ అనేవి బ్లాక్ అయినాయి. మీ దెబ్బకు తట్టుకోలేక లిప్ బాంబులు అవన్నీ పూసుకుంటున్నాను, మీరు పెట్టే comments తట్టుకోలేక. నాలాగా నేను ఇట్లనే ఉంటా. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి వీడియో, అంతేగాని అనవసరంగా ఒక ననకండి. మీ ఇంట్లో కూడా ఉంటారు కదా లేడీస్, వాళ్ళకి రోగాలు రావా? వాళ్ళ ICUలో ఉండే మీతోని ఏమంటారు, ఎవరైనా వాయిస్ ఓవర్లు అట్లా ఇస్తారా? బీ కేర్ఫుల్ Bad comment's పెట్టే వాళ్ళందరికీ. నేను చాలా హట్ అయినా, నాకు అది నిన్న నేను తీసుకోలేకపోతున్నా కాబట్టి వీడియో చేసి మరీ పెడుతున్నా. నేను ఇంకా స్క్రీన్ మీద పెట్టట్లేదు, ఎందుకంటే మళ్ళీ రిప్లై ఏమంటారు, మళ్ళీ పెద్ద ఇష్యూ చేసుకోవడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను స్క్రీన్ మీద పెట్టట్లే. పెడితే ఏమవుతుందో తెలుసా అండి మీకు? అది మీరు అనుకోవచ్చు ICUలో పెట్టి ICUలో ఉండి voice over ఇచ్చినట్టుంది, మీ వాయిస్లో నా వాయిస్లో బేస్ ఉంది, నా వాయిస్లో బేస్ ఉంది. ఆ టైంలో నేను మార్నింగ్ పూట voice over ఇచ్చినాను, ఎప్పుడు ఇచ్చినాను, నిద్రమబ్బులో లేసి ఇస్తే కూడా అట్లనే ఉంటుంది కదా, అట్లా ఎందుకు అనుకోరు మీరు? దయచేసి ఎవరికి Bad comment's పెట్టకండి. ఏదో మేము కొంచెం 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 ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని వీడియోస్ చేసుకుంటున్నాం, అది కూడా లేకుండా చేయకండి. మాకు మనశ్శాంతిని ఇవ్వండి ప్లీజ్. దయచేసి Bad comment's పెట్టకండి ఎవరికైనా సరే. ఇంట్లో పని పాట లేకుండా వీడియోస్ చేసుకుంటూ కూర్చోట్లే మేము. ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ మాకు దొరికిన చిన్న టైంలో ఏదో మా హస్బెండ్కి అంటే వాళ్ళు ఏదో మమ్మల్ని చేయండి మీరు చేసి సంపాదించండి ఎవరు చెప్పలే. మా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం చేస్తున్నటువంటి వీడియోలు ఇవి అంతే.
ఇంట్లో కూర్చోలేక, ఖాళీగా కూర్చోలేక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. మాకు వీడియో ముందు చూపించిన ఫేస్ ఉంటుంది కానీ లోపల ఎంత బాధ ఉంటుందో మాకే తెలుసు. మీకు తెలుసా నా ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నాయో మీకు తెలుసా? ఏదో ఆ సమస్యలని మర్చిపోవాలని, నాకున్న ప్రాబ్లమ్స్, నాకు వెళ్తున్న హెల్త్, నాకున్న హెల్త్ ఇష్యూస్ అన్నీ మర్చిపోవాలని చిన్న వీడియోస్ చేసుకుంటూ ఉంటున్నాం మేము. ఓకేనా? మీ దయ వల్ల అవి కూడా చేసుకోకుండా చేయకండి సార్. మీకే చెప్తున్నా నేను, ఫస్ట్ ఆఫ్ ఆల్ ICUలో ఉండి నేను వాయిస్ ఓవర్ ఇయ్యలే. నేను దోసకాయ పాదు అనడం మర్చిపోయాను, నాకు తెలియదు కాబట్టి అనలేదు. వంకాయ మొక్క అయితే అనాలి, వంకాయ మొక్క అనలేదు, దానికి సారీ. ఇది ఓన్లీ Bad comments పెట్టే వాళ్ళకి మాత్రమే వీడియో అండి, అందరికీ కాదు. నాకు 10,662 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. వాళ్ళకిలో నాకు Bad comments ఇంతవరకు ఎవ్వరు పెట్టలే. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు నా వ్లాగు. నచ్చితేనే లైక్ చేయండి, లేదంటే స్కిప్ చేసి పడేయండి. ఓకేనా? మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈ వీడియో కంప్లీట్గా చూడండి. చూసి నేను మాట్లాడింది కరెక్ట్ అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, నేను మాట్లాడింది తప్పు అనుకుంటే డిస్లైక్ ఇవ్వండి. నేను చెప్తున్నాను, డిస్లైక్ ఇవ్వండి. ఓకేనా? ఇదనమాట ఈరోజు నా వ్లాగ్. మార్నింగ్ వ్లాగ్ నేను అసలు పెట్టకూడదు అనుకున్నాను, కానీ నేను నా వల్ల అయితలేదు కాబట్టి నేను పెట్టేసిన. Bad comments వాళ్ళు మాత్రం జాగ్రత్తగా Bad comments పెట్టండి. ఒకరిని హర్ట్ చేస్తే ఏమొస్తుంది మీకు? ఒకరిని హర్ట్ చేసి ఒకరిని బాధ పెడితే ఏమొస్తుంది? సాటిస్ఫాక్షన్ వస్తుందా? సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ వస్తుందా మీకు? దండం అండి మీకు. ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా వ్లాగు. నేను చెప్పిన మాటల్లో నిజం ఉంటే, ఏమన్నా నిజం అనిపించి ఓకే అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం ఖచ్చితంగా కంప్లీట్గా చూడండి. బాయ్.